సురేష్ పూలమాలే. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1A) భావ స్వేచ్ఛ ప్రకటనతోన ఈరోజు ప్రపంచానికే వెలుతురునిస్తున్నటువంటి జర్నలిజం వారు విలేకరులే మాకు వారధులుగా ముందుండి పనిచేస్తున్నారు. కాబట్టి విలేకరులు కూడా మేము పూలమాలతో సన్మానం చేయాలనుకుంటున్నాం.
వర్ధిల్లాలి జై భీమ్ ఎమ్మార్పీఎస్. వర్ధిల్లాలి జై భీమ్ ఎంఎస్ఎఫ్. వర్ధిల్లాలి జై భీమ్ ఎంఎస్ఎఫ్. వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం. వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం.
ఎమ్మార్పీఎస్ నాయకులు ప్రతి ఒక్కరిని కూడా అలుపెరగకుండా ఉద్యమాలే ఊపిరంటూ త్యాగ ఉద్యమాలకు కూడా సిద్ధపడి బహుజనులను కూడా ఐకమత్యం చేసి రాజ్యాధికారం కూడా సాధించడం తథ్యమని కూడా మరొకసారి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ నూతనంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ కమిటీని కూడా ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరికి అందరికి కూడా మరొకసారి కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం కేవలం దళితుల కొరకే పోరాడడం లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు అందరి కొరకు కూడా పోరాటం చేయడానికి కూడా బహుజనుల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పనిచేయడం కూడా జరుగుతున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.